ఇరవై వేల మంది సుమారుగా తిన్నారు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, రెండు చిన్న చేపలు ఐదు రొట్టెల్ని ఇరవై వేల మందికి దేవుడు పెట్టడం గొప్ప విషయం కాదు, కానీ అసలు ఆ ఇరవై వేల మందికి mic system లేకుండా ప్రసంగం ఎలా చెప్పాడు ఆయన? ఆలోచన చేయండి. అసలు mic system లేకుండా, ఏ రకమైన సదుపాయాలు లేకుండా ఇరవై వేల మందికి ఆయన కొండ మీద నుంచొని ప్రసంగం ఎలా చేశాడు? ఎలాగ వాళ్ళందరినీ కూర్చోపెట్టగలిగారు? ఈరోజు ఒక రెండు వందల మంది, ఒక ఐదు వందల మందిని, వెయ్యి మందిని మనము ఒక దగ్గర వాలంటీరింగ్ చేసి కూర్చోపెట్టడానికి మనం వల్ల అట్లా ఇరవై వేల మందిని ఎవరు కంట్రోల్ చేశారంటే పన్నెండు మంది శిష్యులు కంట్రోల్ చేశారంట. ఆయన క్రమశిక్షణ అటు విధంగా ఉంటుంది. ఆయన క్రమశిక్షణ అటు విధంగా ఉంటుంది. అది కేవలం శరీరంగా శారీరకంగా మాత్రమే కాకుండా ఆత్మీయంగా కూడా ఆయన అంటున్న మాట, ఇదిగో నేను ఇంద్రియ నిగ్రహాలని జయించిన వాడిని నేను. ఈ